ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒకేసి పూలేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించబాయ సందమామ.
రుద్రాక్ష వనముల సందమామ, నిద్రించబాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడబాయ సందమామ.
బంతి వనములోన సందమామ, బంతులాడబాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
మల్లె వనములోన సందమామ, మాటలాడబాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి కలుపుళ్ళు సందమామ.
రత్నాల గౌరు సందమామ, నీరాసి పుల్లు సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదో పువ్వేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
తొమ్మిదో పువ్వేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ.
రాసివాడ బోసి సందమామ, రాసి కలుపారావే సందమామ.
రాసి వడబోసి సందమామ, రాసి గర్భరావే సందమామ.
పదేసి పూలేసి సందమామ, పది జాములాయ సందమామ.
పదేసి పూలేసి సందమామ, పది జాములాయ సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
శివ పూజ యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె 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 సందమామ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయ.
ఈరోజు మన SPR school విద్యాసంస్థ మేనేజ్మెంట్ గారు మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మేము ఇక్కడ ఎంగిలిపూల బతుకమ్మని ముందుగానే జరుపుకున్నాము. తీరొక్క పూలతోని అమ్మవారి నవరాత్రుల కంటే ముందు మేము ఇక్కడ ఉపాధ్యాయులము, టీచర్స్ అండ్ పిల్లలు అందరం కలిసి చాలా సంతోషంగా చాలా అన్ని రకాల తీరొక్క పూలతోని ఎంగిలిపూల బతుకమ్మని చాలా ఘనంగా సంతోషంగా జరుపుకున్నాము. ఇలా ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకోవాలని ఆశిస్తున్నాము. మా మేనేజ్మెంట్ ఇలాంటి సౌకర్యం మాకు ఎల్లవేళలా కల్పించాలని, అమ్మవారిని ఎంగిలిపూల బతుకమ్మతో స్టార్ట్ చేసి ఆమె దీవెనలు మేమందరం అందుకోవాలని సంతోషంగా ప్రతి ఈ 9 రోజులు తీరొక్క పూలతోని 9 బతుకమ్మలు చేసుకొని పిల్లలు అందరూ కూడా చక్కగా ఆడుకుంటారు. అలాగే రేపటి నుంచి సెలవులు ఉండడంతో ఈరోజు మేము ఎంగిలిపూల బతుకమ్మతో స్టార్ట్ చేసి పిల్లలకి సెలవులు ప్రకటించబోతున్నాము. చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా వర్షంతో పాటు ఆనందంగా ఇక్కడ మేము ఎంగిలిపూల బతుకమ్మ జరుపుకోవడం జరిగింది. మా ఉపాధ్యాయుల అందరూ, మా టీచర్స్, మా మేనేజ్మెంట్ అందరికీ కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. Thank you so much.
అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. SPR school నుంచి మాట్లాడుతున్నాము. మా టీచర్స్, పిల్లలు అందరం ఇంత వర్షంలో కూడా చాలా ఆనందంతో రకరకాల పువ్వులతో ఎంగిలిపూల బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాము. మా మేనేజ్మెంట్ కూడా మాకు ఎంతో సహకరించింది. పిల్లలు కూడా ఎంతో ఆనందంగా, టీచర్స్, పిల్లలు అందరం చాలా ఆనందంగా ఎంజాయ్ చేశాము. ఈ 9 రోజులు అందరికీ మంచిగా సుఖ సంతోషాలు కలగాలని, మంచి పూలతో, రంగురంగుల పూలతో అందరూ ఈ దసరా పండుగను బాగా చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు మా పాఠశాలలో ముందుగానే బతుకమ్మ సంబరాలను చాలా ఆనందంగా జరుపుకున్నాము. పిల్లలందరూ కూడా చాలా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకోవాలని, అమ్మవారి దయ అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు SPR పాఠశాలలో బతుకమ్మ పండుగని జరుపుకున్నాము. మాకు సపోర్టుగా అందరూ టీచర్స్ కూడా మాతో పాటు పాల్గొన్నారు. ఈ బతుకమ్మ పండుగ వల్ల పిల్లలకి సంస్కృతి సంప్రదాయాల గురించి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన యొక్క సంప్రదాయాలు ఉన్నటువంటి సైన్స్ కూడా మనకి పిల్లలకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ బతుకమ్మలో పెట్టేటువంటి పూలు నీటిలో నిమజ్జనం చేయడం వల్ల నీరు అనేవి స్వచ్ఛంగా మారడం జరుగుతుంది. సైంటిఫిక్ రీజన్ కూడా మనం కొన్ని సంప్రదాయంగా పండుగలు జరుపుకుంటాము. ధన్యవాదాలు.
నా పేరు ఎం అనన్య. నేను సిక్స్త్ K5 చదువుతున్నాను. ఈరోజు బతుకమ్మ మా స్కూల్లో చాలా బాగా జరిగింది. మేమందరం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.